కుంభరాశి వారికి మరో 2 రోజుల్లో చేయని తప్పుకి నింద పడబోతుంది. అయితే ఏంటా తప్పు, ఎలాంటి విషయాల్లో వీరికి నింద పడబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారు ఒకరికి మంచి చేయాలనే ఆలోచనతో ముందుకు వెళ్ళినప్పటికీ కొంతమంది కావాలని వీరిపై బురద చల్లేటువంటి ప్రయత్నాలు చేయవచ్చు. మరో 2 రోజుల్లో ఖచ్చితంగా కుంభరాశి వారికి చేయని తప్పుకి బలయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు తెలియని వ్యాపారాల్లో గానీ తెలియని విషయాల్లో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. కాబట్టి కుంభరాశి వారు అటువంటి విషయాల జోలికి అస్సలు వెళ్ళకూడదు. మన వ్యక్తులే కదా, మనకు తెలిసిన వ్యక్తులే కదా అని మీరు సహాయం చేసేటువంటి అవకాశం ఉన్నా మీరు ఆ స్కామ్ లో ఇరికిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కుంభరాశి వారు ఈ విషయాన్ని గ్రహించి మీరు ముందు ముందు జాగ్రత్తలతో బయటపడేటువంటి ప్రయత్నాలు చేయండి. అలాగే అప్పుల విషయంలో గానీ ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీకు జనవరి చివరి వరకు ఆరోగ్య సమస్యలు చిన్న చిన్నవి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి విషయాల్లో అప్రమత్తంగా ఉంటూ ముందుకు వెళ్ళండి. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి ఉద్యోగ లేదా రియల్ ఎస్టేట్ కు సంబంధించినటువంటి విషయాల్లో ఆనందకరమైనటువంటి లాభాలు పొందుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు, అలాగే మీ యొక్క ఆస్తి తగాదాలు, అలాగే కోర్టు సమస్యలు పూర్తిగా సమసిపోయేటువంటి అవకాశాలు జనవరి చివరిలోగా మొత్తం క్లియర్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ వివాదాల్లోకి ఇక వెళ్ళేటువంటి ప్రయత్నాలు అస్సలు చేయకూడదు. లేకపోతే తీవ్రమైనటువంటి నష్టాన్ని చేకూరేటువంటి అవకాశం ఈ యొక్క కుంభరాశి వారికి ఉండేటువంటి అవకాశం ఉందని చెప్పుకోవచ్చు.